నెక్స్ట్ మన ప్రీతం నాయకులు, రాజన్న నాయకులు ఆదిరెడ్డి వాసు గారిని, అంటే వాసు గారు ఆఖరిలో ఉంటేనే అద్భుతంగా
వరం రాజమహేంద్రవరానికి పిలుపుతో ప్రజలందరి దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చే మన శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు, ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు. ఆదిరెడ్డి కుటుంబం అంటే ప్రజాసేవలో అప్పారావు గారు కానీ, వీర్రాఘవం గారు కానీ, వాసు గారు కానీ, భవన్ వల్ల చాలా చాలా ఇంపార్టెన్స్ మెసేజ్ ఉంది వాసు గారి దగ్గర. సార్, దయచేసి కొంచెం మీరు క్లుప్తంగా వివరించండి.
ఈ సందర్భంగా KIMS Rajahmundry, Indian Medical Association, Cardiological Society of India తరఫున వరల్డ్ హార్ట్ డే సెలబ్రేషన్స్ చేయడం జరుగుతుంది. ఈ వరల్డ్ హార్ట్ డే సెలబ్రేషన్స్ ముఖ్యోద్దేశం ఏంటంటే పబ్లిక్లో హార్ట్ డిసీజ్ రావడానికి గల కారణాలు, నివారించడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద పబ్లిక్ని మోటివేట్ చేయడం, ఎడ్యుకేట్ చేయడం, అలాగే పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేసి, హెల్త్ క్యాంప్ కాదు, అవేర్నెస్ కింద పబ్లిక్ అందరినీ పిలిచాం. వీళ్ళు హార్ట్ డిసీజ్ రావడానికి ఛాన్సెస్ గురించి, వాళ్ళ రిస్క్ గురించి ఎస్టిమేషన్స్ చేసాం. వాళ్ళకి డైటింగ్ కౌన్సిలింగ్, సిపిఆర్ ట్రైనింగ్ ఇలాంటివి కూడా ఇవ్వడం జరుగుతుంది.
సార్, ప్రధానంగా అవగాహన లేకపోవడం,
పెంచడం గురించి ఇందాక ఇప్పుడు జరుగుతున్న టాక్స్లో కూడా ఎవరైతే మనం రిస్క్లు ఐడెంటిఫై చేయాలి, లేదంటే జనరల్ పబ్లిక్లో ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, డైటింగ్ తీసుకోవాలి, ఎక్సర్సైజ్ ఎలా చేయాలి, ఏమేమి టెస్టులు చేయించుకోవాలి, ఎప్పుడెప్పుడు సంప్రదించాలనే దాని మీద కూడా ఈ అవగాహన సదస్సులో అందరికీ లెక్చర్స్ ద్వారా అవగాహన కల్పించడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు వరకు ఎన్ని సర్జరీలు చేశారు సార్?
మన కిమ్స్ రాజమండ్రిలో 1,00,000 వరకు కార్డియాక్ సర్జరీ, క్యాథ్లాబ్ ప్రొసీజర్స్ అయినాయి. 13,000 బైపాస్ సర్జరీస్ అయినాయి.
సార్, కొంతమంది యువకులు చాలా చిన్న వయసులోనే హార్ట్ అటాక్ వచ్చి చనిపోతారు.
కార్డియాక్ సర్జన్ మనం చెప్పలేమండి, ఎందుకంటే డాక్టర్స్ are bad patients. చాలామంది డాక్టర్స్ వాళ్ళ ఓన్ హెల్త్ మీద చాలా అశ్రద్ధ చేస్తుంటాం. సార్, మామూలుగా జనరల్గా in general early heart attacks అనేవి చాలా చూస్తున్నాం. దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఒకటి ఫ్యామిలీ హిస్టరీ ఉండడం. ఫ్యామిలీ హిస్టరీ ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, ముఖ్యంగా తల్లిదండ్రులు హార్ట్ అటాక్స్ అలా ఉండేవాళ్ళు. అది కాకుండా ఈ ఇర్రెగ్యులర్ హ్యాబిట్స్, స్ట్రెస్, డ్రగ్స్ ఇలాంటివి కూడా చాలా వరకు కారణాలు అవుతున్నాయి. స్మోకింగ్ ఇలాంటివి కూడా. ముఖ్యంగా పిల్లల్లో, యంగ్ జనరేషన్లో దీని మీద అవగాహన క్రియేట్ చేయడం, ముఖ్యంగా వాళ్ళు ఏంటంటే డైటరీ హ్యాబిట్స్ మీద, స్ట్రెస్ రిలీఫ్కి వీటికి అవగాహన చేయడం చాలా ఇంపార్టెంట్. ఇలాంటి అవగాహన సదస్సులు ఇంకా చాలా జరగాలి. ముఖ్యంగా టార్గెట్ ఆడియన్స్ని మనం ఇప్పుడు ఎవరినైతే మనం టార్గెట్ పెట్టుకుంటున్నాం, లైక్ స్టూడెంట్స్ని, వీళ్ళలో కూడా మనం హెల్త్ అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది కేవలం టెస్టులతో బయటపడేది కాదు. యంగేజ్ హార్ట్ అటాక్ వచ్చే హార్ట్ అటాక్స్ని మనం టెస్టుల ద్వారా మనం ఐడెంటిఫై చేయలేం. కేవలం ఏంటంటే ప్రివెంట్ చేయడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాత్రం మనం కౌన్సిల్ చేయగలం. హార్ట్ అటాక్ అంటూ వస్తే మాత్రం ఎర్లీగా చాలా ఫాస్ట్గా ట్రీట్మెంట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది.
సార్, ఫాస్ట్ ఫుడ్సే కొద్దిగా కారణం అంటారు అది?
అంటే మీరు ఇప్పుడే ఆరోగ్యకరంగా ఉండమన్నారు, మరి నాకేమో ఇది వెళ్ళిపోయారు. ఇప్పుడే వచ్చిన రాక్ స్టార్ పిడుగు గారికి కూడా ఐఎంఏ ప్రెసిడెంట్ గారికి స్వాగతం, సుస్వాగతం. అంటే రామరాజు గారికి, కిమ్స్ మేనేజ్మెంట్ వారికి, మా తోటి శాసనసభ్యులు సీనియర్ టైగర్ నవ్వన్న పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, వరల్డ్
మా డాక్టర్లు వీళ్ళందరూ ఇప్పుడు దాకా ఈ వక్తలందరూ మాట్లాడిందంతా మీరు విన్నారు. ఈ విధంగా ఇన్ని దగ్గర దగ్గర 1,20,000 పైగా మేము ఇప్పుడు దాకా యాంజియోగ్రామ్లు, యాంజియోప్లాస్టీలు చేసాం. 15,000గా పైగా మేము సర్జరీలు, ఓపెన్ హార్ట్ సర్జరీలు అనేది చేయడం జరిగింది. సో దీన్ని నివారించడానికి ఈరోజు మా బాధ్యత, సామాజిక బాధ్యతగా తీసుకొని ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా మేము ఈ క్యాంపులు కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అవేర్నెస్ ఎందుకు వస్తాయి ఈ గుండె జబ్బులు, ఇది రాకుండా ఏం చేయాలి, మేము ఏం చేస్తే వీటి బారి నుంచి మనం తప్పించుకోవచ్చు అనే దాని మీద ఈరోజు మార్నింగ్ నుంచి కంటిన్యూగా మేము చేస్తున్నాం. అలాగే మేము అన్ని స్టాల్స్ పెట్టాం. ఏ ఫుడ్ తినాలి, ఏ ఫుడ్ తీసుకోవాలి, టైం టు టైం స్ట్రెస్ వస్తే ఏం చేసుకోవాలి, తర్వాత సడన్ హార్ట్ అటాక్లు వస్తే మనం ఎలా రిలీవ్ అవ్వాలి, తర్వాత దానికి ఏ విధమైన మనం స్ట్రెస్ రిలీఫ్ మనం ప్రోగ్రామ్ మనం చేయాలి అనే దాన్ని ప్రజలందరికీ సిపిఆర్ ప్రోగ్రామ్ ప్రజలందరికీ కూడా మేము అవగాహన కల్పిస్తున్నాం. ఈరోజు ఈ క్యాంప్ ద్వారా మేము సామాజిక బాధ్యతగా మేము ఉభయ గోదావరి జిల్లాల్లో మేము ఇప్పటి వరకు మేము ఈరోజు చేసే మేము ట్రీట్మెంట్లో 70 to 80% NTRVS NTR వైద్య సేవ ద్వారానే మేము సేవలు అందించడం జరుగుతూ ఉంది. ఫ్యూచర్లో కూడా ఏ ఇబ్బందులు వచ్చినా కూడా మేము రాబోయే ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, 400 బెడ్ల హాస్పిటల్ అన్ని క్యాన్సర్లు అన్నీ కూడా కలిపి మేము చాలా పెద్ద ఎత్తున మేము హాస్పిటల్ తీసుకొస్తున్నాం. హైదరాబాదు, మద్రాసు నగరాల కంటే కూడా తలదించే విధంగా కొత్త హాస్పిటల్ ఇంకొక 6 మాసాల్లో మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. అన్ని సేవలు కూడా ఇంకా రాజమండ్రిని వదిలి ఇంక వేరే నగరాలకు పోవాల్సిన అవసరం లేదని చెప్పి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. Thank you so much.
తీసుకోవాల్సిన జాగ్రత్తలు, జీవన విధానంలోనే చేసుకోవాల్సిన మార్పులు అందరికీ కూడా గుర్తొచ్చేస్తాయి.
ఇప్పుడు ఇది మీరు అడిగిన ప్రశ్నకి ఇది సడన్ కార్డియాక్ డెత్ అంటారు. అంటే సడన్గా విత్ ఇన్ 1 అవర్ సిమ్టమ్స్ వచ్చిన 1 అవర్లో పేషెంట్ చనిపోవచ్చు. ఇది మెయిన్గా 90% ఆఫ్ the times ఏముంటుందంటే పేషెంట్కి ప్రీ ఎగ్జిస్టింగ్ ప్రాబ్లమ్స్ ఉంటుంది. For example uncontrolled diabetes, sugar కానీ, అన్కంట్రోల్డ్ బీపీ కానీ, ఆల్రెడీ హార్ట్ అటాక్ వచ్చి ట్రీట్మెంట్ లేకుండా ఉన్నది కానీ, ఫ్యామిలీ హిస్టరీ ఇవి ఉంటుంది. వీళ్ళు కేర్ చేయకుండా విగరస్గా జిమ్లో ఎక్సర్సైజ్ చేశారనుకోండి, ఆ టైంలో ఆ రక్తనాళాల్లో ఉన్న కొలెస్ట్రాల్ ప్లాక్స్ అంటాం అది బర్స్ట్ అయిపోతే వెంటనే అక్కడే కుప్పకూలిపోతారు, చనిపోతారు కూడా. హాస్పిటల్కి తీసుకురావడానికి టైం పడుతుంది ఎవరికైనా. సో ఇనిషియల్ ట్రీట్మెంట్ ఏదైనా ఇలాంటి ప్లేసెస్లో, బస్ స్టాండ్ కానీ, రైల్వే స్టేషన్స్ కానీ, జిమ్ కానీ, <clears throat> వేరే పబ్లిక్ ప్లేస్లు కానీ ఇనిషియల్ ట్రీట్మెంట్ నెక్స్ట్ టాపిక్స్ అవే ఉన్నాయి. చేయగలిగితే వాళ్ళు పేషెంట్ ఒక స్టేజ్లో రాగలిగితే హాస్పిటల్కి 80 to 90% patient save అవుతారండి. కానీ ఆ స్టేజ్లో రాలేదంటే 1% పేషెంట్ కూడా బతకదండి. అది సడన్ కార్డియాక్ డెత్ అంటారు. ఇప్పుడు మీరు చెప్పిన ఫిల్మ్ యాక్టర్ గురించి అవుతే కూడా <clears throat> pre existing disease ఉండొచ్చు, and is a very vigorous gymmer also. ఆయన ఒకరే కాదు, చాలామంది ఇది ఇలాగా యంగ్ ఏజ్లో ఇలా జరిగింది. 90% ఆఫ్ the పేషెంట్స్కి ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్ ఉంటుంది.
సార్, జంతువులకు సంబంధించి కూడా ఏమన్నా
ఈ రోజే ఎప్పుడు లేని శ్రద్ధ గుండె పట్ల మనం అందరం ఏంటంటే ఓవర్ నైట్ మనం మారలేము.
మళ్ళీ ఒక మెసేజ్ పెట్టండి. ఇప్పుడే వాసు గారు కలిసారు.
కొంతమంది జీవితాలు చూసి మార్పు అన్నది రావడం
ఆల్రెడీ అచ్చెన్నాయుడు గారికి చెప్పు.
నీకు ఎంతైనా ఉండనివ్వండి, ఆరోగ్య సమస్యలతో ఉన్నవాడిని మనం ఎన్ని వేల ఖర్చులు.
అంటే స్లీప్ లేకపోవటం, చాలా స్ట్రెస్ఫుల్ లైఫ్ స్టైల్ తీసుకోవటం, సరైన టైంకి తినకపోవటం, ఆ తీసుకున్న టైం ఇవి కూడా చాలా ఫాస్ట్ ఫుడ్స్ అవ్వటం, షుగరీ ఫుడ్స్ అవ్వటం, ఇవన్నీ ఫ్యాక్టర్స్ కలిసి చాలా యంగ్ పర్సన్స్లో కూడా హార్ట్ అటాక్స్ కారణం అవుతున్నాయండి.
అంటే మీరు ఎటువంటి లైఫ్ స్టైల్ ఉండాలని మీ సజెషన్ చేస్తారు?
ఆ లైఫ్ స్టైల్ అవగాహన సదస్సు గురించి ఇక్కడ అంతా చెప్తున్నామండి. ఆల్రెడీ నెక్స్ట్ టాక్ కూడా ఉంది, లైఫ్ స్టైల్ ప్రివెన్షన్ ఇవన్నీ కూడా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్సర్సైజ్ ఎలాంటి ఎక్సర్సైజ్ తీసుకోవాలి, ఎక్సర్సైజ్ చేసే ముందు ఒకవేళ ఎవరికైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే ముందుగానే చేయించుకోవాల్సిన పరీక్షలు, సడన్ కార్డియాక్ డెత్ ఇప్పుడు సడన్గా అందరూ ఉన్నట్టుండి కూలిపోతున్నారు కాబట్టి దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలా అయితే ఏం చేయాలి అనే దానికి కూడా పబ్లిక్ అవగాహన గురించి ఈ టాక్స్ అన్నీ ఇస్తున్నామండి.
సార్, ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడే కూడా చనిపోతున్నారు.
దాని కరెక్ట్,
కన్నడ డైరెక్టర్ రాజ్ కుమార్ కూడా అదే రకంగా.
ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు చాలామంది చనిపోతుంటారండి.
సడన్ డెత్ గురించి, కన్నడ డాక్టర్ గురించి.
ఐడెంటిఫై చేయడమే ముఖ్యం అండి. ఇమీడియట్లీ ఏదన్నా కంప్లైంట్స్ వచ్చినాయి, అన్యూజువల్గా ఉంది అనిపిస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించి వెంటనే ఈసీజీ గట్టా తీయించుకోవాలి. ఈసీజీ తీసుకున్న అది హార్ట్ అటాక్ అని నిర్ధారించిన వెంటనే అది నియర్ బై కార్డియాక్ ఫెసిలిటీకి వెళ్ళి వితిన్ 6 to 12 hours లోపల ట్రీట్మెంట్ చేయగలిగితే రిస్క్ బాగా తగ్గించగలిగిన అవుతామండి.
సో కోవిడ్కి ముందు బేసికల్గా ప్రజల్లో కూడా అవగాహన ఎక్కువ లేదు. సో కోవిడ్ తర్వాత ఆ ఇన్ఫెక్షన్కి కానీ వాటికి కానీ మనకి పూర్తమైన స్టడీస్ అయితే లేవు. కానీ బేసిక్గా కోవిడ్ తర్వాత మన ఆహార అలవాట్లు ఇవన్నీ ఈ ఎరా తీసుకుంటే మనం నిద్ర, తర్వాత ఫోన్స్ అవి ఎక్కువ వాడడం, నైట్ ఎర్లీగా పడుకోపోవడం, పడుకునే ముందు తినడం. సో మనం రెస్ట్లోకి వెళ్ళినా మన బాడీని రెస్ట్లో పెట్టట్లేదు. సో ఎక్కువ టెన్షన్స్ తీసుకోవడం, ఇవన్నీ మన లోపల ఎడ్రినలిన్ అనేది ఎప్పుడూ సర్జులో ఉంటుంది అందరికీ కూడా. మనం తినే ఆహారం బట్టి, మనం ఉండే సమాజం బట్టి టెన్షన్స్ ఎక్కువ అవడం వల్ల, ఆ ఎడ్రినలిన్ ఎక్కువ అవడం వల్ల బాడీ రెస్ట్లోకి వెళ్ళట్లే. ఏదైనా సిస్టమ్ రెస్ట్లో ఉన్నప్పుడు మన టైం హీలింగ్ టైం తీసుకుంటాం. ఎప్పుడైతే మనం రెస్ట్లో లేమో ఆ హీలింగ్ అవ్వదు లోపల. ఎప్పుడైతే హీలింగ్ అవ్వట్లేదో ఎక్కువ జబ్బు వచ్చే అవకాశాలు పెరుగుతున్నాయి.
సార్
చిన్న వయసులో కూడా కారణం ఇది. ఎందుకంటే మనం ఎలా అయితే ఉండాలో సరైన నిద్ర పోవట్లేదు, సరైన ఆహారం తీసుకోవట్లేదు, టెన్షన్ ఎక్కువ తీసుకుంటున్నాం. సో ఇవన్నీ కలిపి బాడీ మీద ఎక్కువ స్ట్రెస్ పడి మనం బాడీని హీల్ అవుతాక సరైన టైం ఇవ్వట్లేదు మనమే. సో ఇవన్నీ కలిపి జబ్బు ఎక్కువ అయ్యే ప్రభావం చూపించి ఎక్కువ జబ్బులు మనం ముందుగా బయటకు వస్తున్నాయి ఇప్పుడు చిన్న వయసులో.
సార్ మీరు చెప్పినవన్నీ IT ఉద్యోగులకి ఎక్కువ
ఎవరికైనా అండి, ఇప్పుడు ఇంట్లో పడుకుంటాం మనం, ఎన్ని గంటలు పడుకోవాలి నార్మల్గా అయితే 10 గంటలు పడుకుంటాం. కానీ ఫోన్స్ ఎన్ని గంటలు పడుకుంటాం మనం? కనీసం 2 గంటలు, అంటే 12 గంటలు, 1 గంట అలా మనమే గంటేస్తున్నాం దాన్ని, అంతే కదా. సో
ఇప్పుడు మన
ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకుని ముందుకు వెళ్ళాలని మిమ్మల్ని అందరినీ మీకు కోరుకుంటూ గారికి అందరికీ కూడా, రామ్మోహన్ గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you sir, thank you.
ఇప్పుడు చిగుళ్ళు వ్యాధులతో, దంత సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే దంత సమస్యలు ఈరోజు హార్ట్ ప్రాబ్లమ్స్కి దారితీసే ప్రమాదం ఉందని చెప్పనని వందలాది స్టడీస్ తేల్చి చెప్పాయి. అన్ట్రీటెడ్ అంటే ట్రీట్మెంట్ తీసుకొని చిగుళ్ళకు సంబంధించిన ఇన్ఫెక్షన్, చిగుళ్ళ నుంచి రక్తం కారుతూ ఉండటం, లూజ్ అయ్యే పళ్ళు ఉండటం, వీటి వల్ల వాటి లోపల ఉన్న బ్యాక్టీరియా మన రక్తనాళాల లోపలికి చొచ్చుకుపోయి రక్తనాళాలు గట్టిపడిపోయే పరిస్థితి రప్పిస్తుంది. ఈ గట్టిపడిపోయిన రక్తనాళాల ద్వారా హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పనని ప్రూవ్ చేసిన స్టడీస్ కొన్ని వందల స్టడీస్ ప్రపంచవ్యాప్తంగా ప్రూవ్ చేయగలిగారు. సో సామాన్య ప్రజానీకానికి నేను చెప్పేది ఏంటంటే దంత సమస్యల్ని కదులుతున్న పళ్ళు ఉన్నవాళ్ళు, లూజుగా పళ్ళు ఉన్నవాళ్ళు, చిగుళ్ళ నుంచి రక్తం వస్తున్న వాళ్ళు, పిప్పి పళ్ళు ఉన్నవాళ్ళు జాగ్రత్తలు తీసుకుని, తగు జాగ్రత్తలు తీసుకుని వాటికి సంబంధించిన వైద్యాన్ని చేయించుకోవడం ద్వారా ఈ సమస్యలను పరిష్కరించుకోవచ్చు. రాబోయే రోజుల్లో రాబోయే పెద్ద పెద్ద ఉపద్రవాల్ని, గుండెకు సంబంధించిన జబ్బుల్ని పరిష్కరించుకునే అవకాశం ఉంది. దీన్ని పెరిడాంటల్ మెడిసిన్ అని చెప్పని అంటారు. ఇప్పుడు చాలా యాక్టివ్గా స్ప్రెడ్ అవుతున్న డిపార్ట్మెంట్ అది పెరిడాంటల్ మెడిసిన్ అని అన్నది. సో ఈ విధంగా జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా రాబోయే రోజుల్లో ఉపద్రవాన్ని అరికట్టుకునే అవకాశం ఉంది.
ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన
20,000 ప్రొసీజర్లు చేసాము, స్టంట్లు వేసాము, యాంజియోలు వేసాము. రాత్రులు నిద్రాహారాలు లేకుండా ఒక పేషెంట్ ఒక బ్యాడ్ అయ్యే పొజిషన్, ఒక పేషెంట్ చనిపోయే ప్రమాదంలో ఉన్నప్పుడు వైద్యం చేయడం అంటే అది అక్కడ నిలబడ్డ కొంతమంది వ్యక్తులకే తెలుస్తుంది ఆ విషయం. ఈ సన్మానం వారు ఇన్ని రోజులు వారు పడ్డ శ్రమకి, వారు పడ్డ స్ట్రెస్ కి చిన్న సత్కారం ద్వారా వాళ్ళకి ఉపశమనం కలగాలని వారిని మనం సత్కరించుకుంటున్నాం. చాలా మంది ఇంకా దగ్గర దగ్గర 5గురు మిస్ అయ్యారు. మా దగ్గర 5 నుంచి 6 మిస్ అయ్యారు. ఇద్దరు సర్జన్లు, 4 కార్డియాలజిస్టులు ఇంకా హాస్పిటల్లో వాళ్ళ సత్కరించుకున్నట్టే ఫీల్ అవుతున్నాం. వాళ్ళు ఇక్కడ లేకపోవడం చిన్న ఇబ్బంది అయినా వాళ్ళ హాస్పిటల్లో వాళ్ళ అవసరం ఉంది కాబట్టి వాళ్ళు అక్కడ స్టక్ అయిపోయారు. So thank you, thank you, thank you for accepting our honour.